హాయ్ అండి, welcome to YouTube sarees అండి, Uma textiles. మా షాప్ అడ్రస్ వచ్చేసి Vijayawada Vastralatha one town అండి. షాప్ నెంబర్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ అండి. ఈ రోజు వచ్చేసేసి మీకు డోలా సిల్క్ తీసుకొచ్చానండి. డోలా సిల్క్లోనే వీవింగ్లోనే ఈ డిజైన్ అనేది వస్తుంది మనకి. అండ్ జెరీ బార్డర్ వస్తుంది టూ సైడ్స్ కూడా మనకి శారీ. వీటిలో వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ వచ్చినాయండి. సో ఫైవ్ కలర్స్లో మీకు ఒక శారీ అయితే నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను ఫుల్గా. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మనకి శారీ. మనకి అటు ఇటు బోర్డర్ వచ్చినా కూడా శారీ కూడా బోర్డర్ కూడా టూ సైడ్స్ ఫినిషింగ్ ఉంటుందండి. టూ సైడ్స్ కూడా మనకి ఫినిషింగ్ ఉంటుంది. చాలా స్మూత్గా లైట్ వెయిట్గా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది మనకి మ్యాంగో డిజైన్తో, మ్యాంగో అండ్ ఫ్లవర్స్ డిజైన్స్తో వస్తుంది. అండ్ వచ్చేసి శారీ అంతా కూడా ఇలా లీవ్స్ లాగా మనకి ప్రింటెడ్, డిజిటల్ ప్రింటెడ్ లాగా వస్తుంది. చాలా స్మూత్ లైట్ వెయిట్లో ఉంది శారీ వచ్చేసి. మన వీడియోని ఇప్పుడే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో చేయండి అండి. మీ కా మీ ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. అండ్ అలానే కాదు, మన దగ్గర సింగిల్ శారీ అయినా సరే మనకి షిఫ్టింగ్ ఉంటుందండి. అలాగే వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ వస్తుందండి శారీకి. ఎవరికన్నా హోల్సేల్గా కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి శారీస్ కూడా. ఎవరికన్నా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు నేను చూపించే శారీస్లో కనుక మీకు ఏదన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. చాలా స్మూత్గా ఉన్నాయి, లైట్ వెయిట్గా ఉన్నాయి, చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. శారీ కూడా చూడండి, చా మీకు ఫోల్డ్ చేసి చూపిస్తాను. చాలా స్మూత్గా జస్ట్ చిన్న హ్యాండ్ బ్యాగ్లో పట్టేస్తుంది మనకి. ఇవి వచ్చేసి చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి ఇవి. ఇందులో ఇక్కడ మీకు ఫోర్ కలర్స్ అయితే చూపించానండి. ఒక శారీ ఓపెన్ చేశాను, కలర్స్ అయితే చూపించాను. గ్రే వస్తుంది, ఇది ఇది వచ్చేసి పలక స్లే స్లేట్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి వచ్చి ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్ వస్తుంది. అండ్ ఐదో కలర్ అయితే మ్యానిక్యూన్ కట్టాను, ట్రేప్ చేసి చూపిద్దామని చెప్పి మ్యానిక్యూన్ చూపిస్తాను చూడండి. పర్పుల్ కలర్లో వస్తుంది. మ్యానిక్యూన్ కట్టాను, పర్పుల్ కలర్ వస్తుంది. ఐదో కలరు శారీ ఇందులో dola silk, smooth light weight ఉంటుంది. అటు ఇటు బోర్డర్ వచ్చినా కూడా స్టిఫ్గా ఉండదు. పళ్ళు కూడా చూడండి ఎంత ఎంత రిచ్గా ఉంటుందో, సింపుల్గా క్లాస్గా ఉంటాయి శారీస్ అనేది. వీటిలో ఏదైనా శారీ నచ్చితే కనుక మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. ప్రైస్ కూడా నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తానండి, చూసుకోండి. ఓకేనండి, thank you. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.